తహసీల్దార్ ప్రవీణ్ను సన్మానించిన డాక్టర్ బాబు జగజ్జీవన్ రామ్ సమతా మూవ్మెంట్ పల్నాడు జిల్లా కన్వీనర్ దుగ్గి నాగేశ్వరరావు. పల్నాడు జిల్లా బెల్లంకొండ మండలం మండల తహసీల్దార్ శ్రీ ప్రవీణ్ గారిని శుక్రవారం డాక్టర్ బాబు జగజ్జీవన్ రామ్ సమతా మూవ్మెంట్ పల్నాడు జిల్లా అధ్యక్షులు శ్రీ దుగ్గి నాగేశ్వరరావు గారు ఘనంగా సన్మానించారు. పల్నాడు జిల్లా కలెక్టర్ కార్యాలయంలో సూపరింటెండెంట్గా పనిచేస్తూ ఇటీవల నూతనంగా బెల్లంకొండ మండల రెవెన్యూ తహసీల్దార్గా విధులలో చేరిన ప్రవీణ్ గారిని సన్మానిస్తూ, బెల్లంకొండ మండలం చాలా వెనుకబడిపోయిన మండలమని, సదరు మండల ప్రజలు అభివృద్ధికి తమ వంతు కృషి చేసి వారి సమస్యలను పరిష్కరించాలని ఈ సందర్భంగా ఆయన కోరారు. ఈ సందర్భంగా తహసీల్దార్ మాట్లాడుతూ, రైతులు, మండల ప్రజలు రెవెన్యూ సమస్యలు ఏమున్నా తన దృష్టికి తీసుకురావచ్చని, సాధ్యమైనంత వరకు ప్రభుత్వ ఆదేశాల ప్రకారం, చట్టాల ప్రకారం సమస్యలను పరిష్కరించడం జరుగుతుందని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో దుగ్గి పెదకోటయ్య, ఆచారి, గోపిరెడ్డి, కృష్ణ, గడ్డిపర్తి చిన్నబాబు తదితరులు పాల్గొన్నారు. TODAYTV ప్రతినిధి దుగ్గి నాగేశ్వరరావు.
ఫోటో తీద్దాంలే.
లోకల్లో అన్ని కులాల వారికి వాళ్ళు సహాయం చేయాలని సమానంగా కోరుకుంటున్నాను.